ప్రముఖ టాలీవుడ్ నటుడు ఫిష్ వెంకట్ తీవ్ర అనారోగ్యంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. గత కొంతకాలంగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయన ఆరోగ్యం విషమించడంతో బోడుప్పల్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం ఆయనకు వైద్యులు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అయితే ఆయన రెండు కిడ్నీలు పూర్తిగా పనిచేయడం లేదు. ఫిష్ వెంకట్ కుమార్తె స్రవంతి ఇటీవల మాట్లాడుతూ వైద్యులు అత్యవసరంగా కిడ్నీ మార్పిడి చేయాలని సూచించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ట్రీట్మెంట్కి అయ్యే దాదాపు యాభై లక్షల ఖర్చు తమకు భారంగా మారిందని, ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నామని కన్నీటి పర్యంతమయ్యారు. సినీ పరిశ్రమ పెద్దలు ముందుకు వచ్చి తమ కుటుంబాన్ని ఆదుకోవాలంటూ ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై స్పందించిన young hero Vishwak Sen Fish Venkat కుటుంబానికి అండగా నిలిచారు. ఈ కష్ట సమయంలో వారికి రెండు లక్షల ఆర్థిక సహాయం అందించారు. విశ్వక్సేన్ చూపిన ఈ మానవత్వంపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. మరికొంతమంది సినీ ప్రముఖులు కూడా ఫిష్ వెంకట్‌కు సహాయం చేస్తారని కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఇక ఫిష్ వెంకట్‌కు ప్రభాస్ సాయం చేశారనే ప్రచారం జరిగింది ఇటీవల. యాభై లక్షలు ఫిష్ వెంకట్ ఆరోగ్యం కోసం ప్రభాస్ అందించారని, ఆపరేషన్ ఖర్చులన్నీ భరిస్తానని హామీ ఇచ్చారని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ప్రసారమయ్యాయి. అయితే ఈ వార్తలు ఎలాంటి వాస్తవం లేదని ఫిష్ వెంకట్ కుటుంబం తాజాగా ఒక వీడియో ద్వారా స్పష్టం చేసింది. తమకు ప్రభాస్ గారి నుంచి కానీ ఆయన బృందం నుంచి కానీ ఎటువంటి ఆర్థిక సహాయం అందలేదని, అసలు ఫోన్ కూడా రాలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభాస్ పిఈ అంటూ ఒక వ్యక్తి కాల్ చేశారని, కానీ తర్వాత ఆయన నుంచి ఎలాంటి స్పందన లేదని, తిరిగి కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదంటూ ఫిష్ వెంకట్ కుటుంబ సభ్యులు చెప్పారు. ప్రస్తుతం తమ కుటుంబం తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని, ఫిష్ వెంకట్ ట్రీట్మెంట్కు భారీగా ఖర్చు అవుతుందని, దాతలు సినీ ప్రముఖులు ముందుకు వచ్చి తమను ఆదుకోవాలని కన్నీటి పర్యంతమయ్యారు. ఫిష్ వెంకట్‌కు అండగా విశ్వక్సేన్ నిలిచారు. దీనిపై అందరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. ఇలా టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులందరూ ఫిష్ వెంకట్‌కు సహాయం చేస్తే ఆయన కోలుకుంటారని, గతంలో ఏ విధంగా ఉన్నాడో ఆ విధంగా కోలుకుంటాడనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఇటీవల వార్తలు వినిపించాయి. డోనర్ను సిద్ధం చేసుకుంటే ఆపరేషన్కి అయ్యే నగదును కూడా ఖర్చు పెడతామనే విషయంపై కొన్ని వార్తలైతే వినిపించాయి. తాజాగా కుమార్తె మాత్రం ఇంకా తమకు ఎలాంటి సహాయం అందలేదనే విషయాన్ని కూడా తెలియజేసింది. డోనర్ విషయంలో కూడా అనేక రకాలుగా వారు ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా ఆమె తెలియజేసింది. ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి చూసి అభిమానులు అయితే చాలా బాధలో ఉన్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని కూడా అందరూ కోరుకుంటూ ఉన్నారు.